హాయ్ అండి, ఈరోజు నేను మొక్కజొన్న గారెలు బెల్లంతో తయారు చేశానండి. ఇవి హెల్త్కి చాలా మంచివండి. మొక్కజొన్నల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. సో రెండు కలిపి చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. సో మీరు ట్రై చేసేయండి. ముందు నేను నాలుగు పొత్తులు తీసుకున్నానండి. వీటిని మనం గింజలు వలుసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలండి. వాష్ చేసేసుకొని బెజ్జాలి గిన్నె ఉంటుంది కదండి వడపోసేది, సో అందులో వేసేసుకొని వాటర్ మొత్తం కూడా వడపోసే వరకు అలా ఉంచుకోవాలి. జస్ట్ ఇలా ఉన్నాయి కదండి, వీటిని మనం మిక్సింగ్ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లో పట్టేసుకుందాం. దీనికి ఫోర్ పొత్తులకి ఒక కప్పు బెల్లం యాడ్ చేశానండి. ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ కరెక్ట్గా ఫోర్ పొత్తులకి ఆ బెల్లం క్వాంటిటీ సరిపోతుందండి. ముందు మిక్సింగ్ జార్లో కార్న్ తీసుకుందామండి. అది ఒకసారి మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం బెల్లం యాడ్ చేసుకుందాం. సో యాడ్ చేసుకొని మరొకసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. సో పేస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం జారుగా అనిపిస్తుంది కదండి. సో ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో ఒక వన్ అవరు అలా పెట్టి వదిలేయాలండి. అప్పుడు క్వాంటిటీ మనకి గారెలు వేసుకునేలాగా వస్తుంది. ఇంకా లూజుగా అనిపిస్తే కనుక అందులో మీరు ఒక స్పూను వరిపిండి కానీ లేకపోతే ఒక స్పూను కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకొని దాన్ని కలిపేసుకున్నా కూడా సరిపోతుంది. బట్ నాకైతే అవేమీ వేయకుండానే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ గారెల్ని చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే తీయగా చాలా బాగుంటాయి కదా. సో చాలా ఇష్టపడతారు. ఈ వింటర్ సీజన్లో ఇవి తినడానికి చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేసేయండి. ఓకే అండి. నెక్స్ట్ గ్యాస్ మీద బాణీ పెట్టుకొని తర్వాత అందులో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అందులో మనం ఈ మొక్కజొన్న పిండితో గారెలు వేసేసుకుందామండి. ఇవి ఒక కవర్ మీద వేసుకోవాలండి జాగ్రత్తగా, అంటే కొంచెం లూజ్గా ఉంటాయి కదండి. సో అందు గురించి మనం ఒక ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఆయిల్ కవర్ కానీ ఏదైనా సరే ఒక కవర్ మీద అలా వేసుకోవాలి జాగ్రత్తగా. సో వన్ బై వన్ ఇలా వేసుకుంటున్నానండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని మనం వీటిని పక్కన తీసేసుకోవాలి. నా ఛానల్లో ఎక్కువగా హెల్తీ రెసిపీసే ఉంటాయండి. అంటే మనం హెల్తీగా ఉంటేనే కదండి ఏదైనా సరే. సో హెల్తీగా తింటూ హెల్తీగా ఉండాలన్నది నా ఆలోచన అండి. సో అందు గురించి నేను అన్ని ఐటమ్స్ కూడా మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేస్తాను.
బయటకు వెళ్ళినా ఎప్పుడైనా ఒకసారి చాలా ఏదన్నా ఎకేషన్ అటువంటి టైంలో తప్ప మిగిలిన టైంలో మేము బయటికి వెళ్ళాం, రెస్టారెంట్స్ కానీ దేనికైనా. నేను ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే చేస్తానండి. ఎందుకంటే బయట ఫుడ్ తినడం అంత కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. అంటే వాళ్ళు వంటల్లో టేస్టింగ్ సాల్ట్, మైదా ఇటువంటి యూజ్ చేస్తారు కదండి, అవి మన హెల్త్కి మంచిది కాదు. అలానే కలర్స్ కూడా యూజ్ చేస్తారు, బట్ అది కరెక్ట్ అనిపించదు నాకు. సో అందు గురించి నేను ఇంట్లోనే హెల్తీగా చేయాలనుకుంటానండి. సో ప్రతిదీ కూడా నేను ఇంట్లోనే చేస్తాను, అందు గురించనే. ఓకే అండి, ఎవరికైనా నా వంటలు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలానే మరెన్నో మంచి మంచి వంటలు మీకు చూపిస్తానండి. ఓకే అండి, ఎంతో టేస్టీగా ఉండే పిల్లలు పెద్దలు ఇష్టపడే మన బెల్లం మొక్కజొన్న గారెలు రెడీ అండి. మీరు ట్రై చేసి టేస్ట్ చూడండి. ఓకే అండి, thank you, bye అండి.